రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో కీచక కానిస్టేబుల్ మైనర్ బాలికను టార్గెట్ చేసి శారీరకం పొందుతున్న కాకి. మైనర్ అమ్మాయిలు బెదిరించి వారి పట్ల అసభ్య ప్రవర్తన, వారిని వాడుకుంటున్న కామాంధుడు. ఫోటోలు మార్పింగ్ చేసి అమ్మాయిల ఫోన్లకు పంపిస్తూ బ్లాక్మెయిల్, తనతో పడుకోకపోతే సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానంటూ బెదిరింపులు. ఓ మైనర్ బాలికతో గత రెండు సంవత్సరాల నుండి ఎఫ్ఐఆర్, గర్భం దాల్చకుండా పసరు పోసిన కీచకుడు. బాలిక నగ్న వీడియోలు తీసి బాలిక ఫోన్కు పంపించిన కామాంధుడు, నేను పిలిచినప్పుడు నాతో గడపాలని బెదిరింపులు, లేకపోతే నీ వీడియోలు బయట పెడతానంటూ వార్నింగ్. చేసేదేమీ లేక తనకు లొంగిపోయిన బాలిక. శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ పనిచేస్తున్న ప్రదీప్ రెండు వేల ఇరవై బ్యాచ్కి చెందిన రాజేంద్రనగర్, కొంపల్లి, కూకట్పల్లిలో పనిచేసిన ప్రదీప్ పనిచేసిన పోలీస్ స్టేషన్లో ఇదే తంతు. ప్రదీప్ వ్యవహారంపై సీరియస్ అయిన అధికారులు నిన్న సైబరాబాద్ కమిషనర్ కలిసిన బాధితురాలు కుటుంబ సభ్యులు, బాలిక కుటుంబ సభ్యులను బెదిరించిన కానిస్టేబుల్ ప్రదీప్ షీటీమ్ సాయంతో రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితులు. దర్యాప్తు చేస్తున్న క్యాబ్స్ కానిస్టేబుల్ ఫోన్ నిండా అశ్లీల ఫోటోలు, వీడియోలు.
సమయంలో బాధితురాలు తల్లి అనేటువంటి మాకు పిఎస్కు వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. బాధితురాలు నివాసము ఉన్నటువంటి ప్రాంతంలో ఇంటి ముందున్నటువంటి గాజుల ప్రదీప్ అనే కానిస్టేబుల్ ఆర్జీఐ పిఎస్లో పనిచేస్తున్నాడు. అతను గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రార్థనకు వచ్చినప్పుడు పరిచయంగా ఏర్పడి అతని ద్వారా ఆమెకు మాయమాటలు చెప్పి పరిచయం పెంచుకొని పెళ్లి చేసుకుంటానని చెప్పినాడు. కానీ పెళ్లి చేసుకోమని చెప్పి అడిగినప్పుడు నాకు సంవత్సరం క్రితమే పెళ్ళి అయినది అని చెప్పి నిరాకరించి నిరాకరించడం చేయడం జరిగింది. తదుపరి బాధితురాలికి మరియు వారికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా తన వద్ద ఉన్నాయని చెప్పి బెదిరించడం, నీవు ఫేస్బుక్లో పెడతానని చెప్పి బెదిరించడం జరిగింది. ఇతను కానిస్టేబుల్గా గత సంవత్స నాలుగు సంవత్సరాలకి ట్వంటీ ట్వంటీ బ్యాచ్కి సంబంధించినటువంటి వ్యక్తి హెడ్ బషీరాబాద్ పిఎస్లో ఫస్ట్ పోస్టింగ్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఆర్జీఐ పోలీస్ స్టేషన్లో వర్క్ చేస్తున్నాడు. ఇతన్ని ఈరోజు మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది.
సార్, పెళ్ళైన కూడా సంబంధం పెట్టుకున్నాం.
కంటిన్యూ ఉన్నదని చెప్పి అంటున్నారు. నిరాకరించిన అడిగినందుకు, పెళ్లి చేసుకోమని చెప్పి అడిగినందుకు నిరాకరించినారు.
ఏం కేసు?
అయితే ఇతని ఇతనిపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం.
సస్పెన్షన్ గురించి.
అది ఈ రిమాండ్ అనంతరము తగు రిపోర్టు ఉన్న ఉన్నతాధికారులకు పంపించడం జరుగుతుంది. తగు చర్య గురించి అతని మీద డిపార్ట్మెంటల్గా డిసిప్లిన్ యాక్షన్ కోసం పై అధికారులకు తెలియపరిచి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఫోటో
ఫోటో ఎట్లాంటిది.
అభివృద్ధి.